ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్ర మండలం నెలబల్లి గ్రామంలో మిచాంగ్ తుఫాన్ కారణంగా అనారోగ్య పాలైన గ్రామస్తులకు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్యం అందించిన Naidupeta ట్రినిటీ హాస్పిటల్ సిబ్బంది. అనంతరం వారు మాట్లాడుతూ నెలపల్లి గ్రామంలోని ప్రజలకు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి ఉచిత వైద్య సదుపాయాలను కల్పించడం జరిగిందని, ఇటీవల వచ్చిన తుఫాను వల్ల మరియు శీతాకాలం అయినందువల్ల వచ్చే రెగ్యులర్ వ్యాధులను కాకుండా ఏదన్నా పెద్ద సమస్యలు ఉంటే మా హాస్పిటల్ నందు ఉచితంగా 4 రోజులైనా ఆపరేషన్ అయినా కల్పించడం జరుగుతుందని ట్రినిటీ యాజమాన్యం మరియు వైద్యులు తెలియజేశారు.
క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీసెంట్గా మిచాంగ్ తుఫాను యొక్క ప్రభావము ఈ పరిసర ప్రాంతాల్లో చాలా తీవ్రంగా పడింది. ఆ తుఫాన్ ప్రభావం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మౌలిక ఆరోగ్య సదుపాయాలు లేక చాలామంది ఇబ్బందులు పడుతూ జరిగింది. తుఫాన్ ప్రభావం వల్ల జలుబు, జ్వరము ఇట్లాంటివి జరగడం కానీ, లేదా జ్వరాలు రావడం కానీ, లేదా బేదులు ఇట్లాంటివి మోషన్స్ రావడం కానీ, మంచి ఆహారము మంచి నీరు లేక నీరు కలుషితమయ్యి ఈ విధంగా వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోవడం జరిగింది. రెగ్యులర్గా వచ్చే జబ్బులు ఏమిటి అంటే ఆస్మా కానీ, ఆయాసం కానీ, జ్వరాలు కానీ, లేదా కీళ్ళవాతంలో కీళ్ళ నొప్పులు ఎక్కువ అవడము, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవడము, ఇలాంటి సమస్యలు, పండ్లు పిప్పి పండ్లు ఎక్కువ అవడము, ఇవన్నీ కూడా చలికాలంకి ముడిపడినటువంటి సమస్యలు అన్నమాట. సో వీటిలన్నిటికీ సంబంధించి మనము ఒక క్యాంప్ రన్ చేసి వాళ్ళకి ఉచితంగా వైద్యం ఇచ్చి, ఎవరైనా ప్రత్యేకించి ఇంకా పెద్ద వైద్యం కావాల్సి వస్తే వారికి కూడా మన హాస్పిటల్లో మన చైర్మన్ యొక్క సహకారంతో పూర్తి ఉచితంగా వైద్యం ఇచ్చే విధంగా, అది ఒకవేళ ఆపరేషన్ చేయాల్సి వచ్చినా కానీ, లేదా ఇతరత్ర వైద్య సదుపాయాలు ఒక 4 రోజులు హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలన్నా కానీ పూర్తి ఉచితంగా పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నా పేరు ఆదివారం నాగురయ్య, ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్, Naidupeta. ఈరోజు మేము నెలబల్లి గ్రామంలో ట్రినిటీ హాస్పిటల్ తరపున మిచిగాన్ తుఫాన్లో బాధపడిన పేషెంట్లందరికీ వాళ్ళ ట్రీట్మెంట్ ఇవ్వాలని, వాళ్ళ మెడికల్గా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం అనేది. ఈ క్యాంపులో ఆర్థోపెడిక్ సంబంధించిన డాక్టర్ సందీప్ గారు, అదేవిధంగా పీడియాట్రిక్ చిన్నపిల్లలకు సంబంధించిన డాక్టర్ దీప్తి గారు, పంటి సమస్యలకు సంబంధించిన డెంటల్ డాక్టర్ లతీఫ్ గారు పాల్గొనడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న పేద వర్గాలు, తర్వాత వయసు మళ్ళిన వాళ్ళు, రాలేని అంటే టౌన్కు పోయి హాస్పిటల్లో చూపించుకోలేని వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఇంటి ముందర, అంటే ఈ నెలపల్లి గ్రామంలో వాళ్ళ ఇంటి ముందరకు వచ్చి వాళ్ళని పరీక్షించి రక్త పరీక్షలు అయితేమి, వైద్య సహాయం అయితేమి వాళ్ళకి.